తలుచుకుంటే పలికే Talupulamma Lova. Talupulamma Lova తూర్పుగోదావరి జిల్లా Thuni పట్టణానికి సమీపాన ఉన్న ప్రాచీన దేవస్థానం. తీగకొండ, ధారకొండ అనే రెండు గిరుల నడుమ రాతినే ఆలయంగా చేసుకుని అమ్మ కొలువైంది. మధ్యలో తలుపులమ్మ, ఒకవైపు సోదరుడు పోతురాజు, మరోవైపు అమ్మవారి ప్రతిరూపం. ఇలా భక్తులకు కనువిందుగా దర్శనమిస్తారు. లలితాంబికాదేవి మరో రూపమే తలుపులమ్మ తల్లి అని భావిస్తారు. కృతయుగంలో అగస్త్య మహర్షి అమ్మవారిని ఇక్కడ పూజించినట్టు పురాణ కథనం. పర్వతుడైన మేరువు తన శరీరాన్ని పెంచుకుంటూ పోతాడు. అలా సూర్యభగవానుడి రథమార్గానికి అడ్డం తగిలేంతగా పెరుగుతాడు. అదే కనుక జరిగితే అల్లకల్లోలమే. మహర్షులు, దేవతలు ఆ పరిస్థితిని గమనిస్తారు. అగస్త్య మహాముని అంటే మేరువుకు మహాగౌరవం. దీంతో ఋషులంతా అగస్త్యుణ్ణి ఆశ్రయిస్తారు. అలాగైనా మేరువు రూపాన్ని తగ్గించమని మొరపెట్టుకుంటారు. అగస్త్యుడు ఆ కోరికను మన్నిస్తాడు. మహర్షిని చూడగానే మేరువు శిరసు వంచి నమస్కరిస్తాడు. ఓ మేరు నగధీరుడా, నేను తీర్థయాత్రలకు వెళ్తున్నా, తిరిగి వచ్చేంతవరకు అలానే శిరసు వంచుకుని ఉండగలవా అని అడిగాడు అగస్త్యుడు. మేరువు కాదంటాడా? శిరోధార్యం అంటూ దించిన తల ఎత్తలేదు. అతనిపై నుంచి నడుచుకుంటూ అగస్త్యుడు యాత్రలకు బయలుదేరతాడు. మహర్షి మార్గశిర బహుళ అమావాస్య నాడు కీకారణ్యంలోంచి ప్రయాణిస్తుండగా సంధ్యా సమయం సమీపిస్తుంది. ఆహ్నిక విధుల కోసం జలవనరులేమైనా ఉన్నాయేమో అని వెదుకుతాడు. ఆ జాడే కనిపించదు. వెంటనే పాతాళ గంగను ప్రార్థిస్తాడు. గంగ పర్వత శిఖరాల మీద పెల్లుబికి ఒక లోయగుండా ప్రవహిస్తుంది. అగస్త్యుడు నిర్విఘ్నంగా సంధ్యావందనాన్ని పూర్తి చేసుకుంటాడు. అమావాస్య చీకటి కమ్ముకోవడంతో రాత్రికి అక్కడే విశ్రమిస్తాడు. గాఢనిద్రలో ఉండగా కొండలోయలో దివ్యకాంతి ప్రసరిస్తుంది. వెనువెంటనే జగజ్జనని లలితాంబికాదేవి ప్రత్యక్షమవుతుంది. శిష్టరక్షణే ధ్యేయంగా తానీ ప్రాంతంలో సంచరిస్తున్నానని చెబుతుంది. ఆయురారోగ్యాలు ప్రసాదించే తల్లిగా ఇక్కడే కొలువుదీరమని వేడుకుంటాడు అగస్త్యుడు. కాలక్రమంలో లోయ అన్న మాట లోవగా మారింది. తలంపులను తీర్చే తల్లిగా తలుపులమ్మగా అమ్మవారు పేరు తెచ్చుకున్నారు. ఇది ఇక్కడి స్థల పురాణం. భక్తుల నమ్మకం. తలుపులమ్మను ప్రయాణ అధిదేవతగా భావిస్తారు. ఆలయానికి కిలోమీటర్ దూరం నుంచే వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్లు రాళ్ల మీద, పరిసర నిర్మాణాల గోడల మీద కనిపిస్తుంటాయి. ఎవరైనా కొత్త వాహనం కొంటే అమ్మవారి సన్నిధిలో బండి పూజ చేయించాల్సిందే. లారీ డ్రైవర్లకైతే మరింత నమ్మకం. పలు లారీల మీద అమ్మవారి పేరు కనిపిస్తూ ఉంటుంది. ప్రమాదాల నుంచి వాహనాల్ని, వాహన చోదకుల్ని తలుపులమ్మ తల్లి కంటికి రెప్పలా కాపాడుతుందని ఓ నమ్మకం.
కొందరైతే కొండ మీద ఎత్తైన ప్రాంతాల్లో వాహనాల నంబర్లు రాయిస్తుంటారు. ఎంత ఎత్తున రాస్తే తల్లి అంత ఎత్తుకు తీసుకెళ్తుందని విశ్వాసం. మరో విశేషం ఏంటంటే తీగకొండ, ధారకొండల మధ్య నిత్యం పాతాళం నుంచి వచ్చే నీరే భక్తుల దాహార్తిని తీరుస్తుంది. ఏటా 10 నుంచి 15 లక్షల మంది ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. దేవస్థానం దగ్గర ఏర్పాటు చేసిన సుమారు 50 అడుగుల అమ్మవారి విగ్రహం భక్తుల్ని ఆకర్షిస్తుంది. ప్రధాన ఆలయం దగ్గరున్న సుమారు 40 అడుగుల ఈశ్వరుని విగ్రహము చూపు తిప్పుకోనివ్వదు. ప్రసాదంగా ఇచ్చే గోధుమ రవ్వ లడ్డు ఇక్కడి ప్రత్యేకత.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.